అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ గొల్లపాలెం క్లబ్ సభ్యులైన పెచ్చెట్టి శైలజ మనవడు రుద్రసాయి లక్ష్మీనారాయణ పుట్టినరోజు సందర్భంగా ఆర్యవటం షిరిడి సాయిబాబా మందిరంలో భక్తులకు పులిహోర ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి లీలా కళ్యాణి సాధన అధ్యక్షులైన సలాది పుష్పవతి అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా వన్ not six జిల్లా గవర్నర్ వనం శ్రీనివాసరావు ఇచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్తగా ఏర్పడినటువంటి లీలా కళ్యాణి సాధన క్లబ్ ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందు ముందు ఇంకా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ జిల్లాలో మంచి గుర్తింపు పొందాలని కోరారు. అనంతరం ప్రెసిడెంట్ సలాది పుష్పవతి మాట్లాడుతూ కొత్తగా ఏర్పడినటువంటి లీలా కళ్యాణి సాధన క్లబ్ ని అందరూ మంచిగా ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ కడలి రాంపండు, నున్నా వెంకటేశ్వరరావు, ఈలి లక్ష్మి, గొల్ల శ్రీనివాసరావు, కె వీరవేణి, పబ్బినిడి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
గొల్లపాలెం లీలా కళ్యాణ సాధన క్లబ్ అధ్యక్షులైన సలాది పుష్పవతి గారి అధ్యక్షతన ఈరోజు పెస్సెట్టి శైలజ గారు మనవడైన రుద్ర సాయి లక్ష్మీనారాయణ బర్త్డే సందర్భంగా ఈరోజు ఆర్యాటంలో ఇచ్చేసిన ఆర్యాటంలోని ఒక సాయిబాబా టెంపుల్ వద్ద ఈరోజు ఈ టెం ఈ యొక్క ఆలయానికి వచ్చే భక్తులందరికీ కూడా ప్రసాదము మరియు ఇక్కడ జన్మదిన వేడుకలు జరపడం జరిగింది. కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. మరి లీలా కళ్యాణ సాధన మరి గొల్లపాలెం కొత్తగా ఏర్పడినట్టు క్లబ్ చాలా ఉత్సాహంగా మరి సమాజ సేవ చేయడానికి ముందుకు వస్తున్నటువంటి ఆ టీం అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మరి ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా గవర్నర్ అయిన వనం శ్రీనివాసరావు, నేను, అలాగే సలాది పుష్పవతి గారైన ప్రెసిడెంట్ గారు సలాది పుష్పవతి గారు, నున్న వెంకటేశ్వరరావు గారు, అలాగే గోలా శ్రీనివాస్ గారు శ్రీను గారు, అలాగే లీలా కళ్యాణ్ సాధన వైస్ ప్రెసిడెంట్ అయిన రాంపండు గారు, అలాగే ఈలి లక్ష్మి గారు, వీరవేణి గారు, లక్ష్మి, అలాగే పద్మజ, గౌరీ అందరూ కూడా మరి లీలా కళ్యాణ్ సాధన క్లబ్ మెంబర్స్ అందరూ కూడా పాల్గొని ఈ యొక్క సాయిబాబా యొక్క తీర్థప్రసాదం తీసుకుని తరించడం జరిగింది.
గోళ్ళ శ్రేణి గారు.
మరి ఇలాగే ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ సమాజంలో మరి ఎవరికైతే ఏ నీడ్ అవసరం ఉందో దాన్ని బట్టి వీళ్ళు ముందుకెళ్తారని కోరుకుంటున్నాం. మొన్నే రీసెంట్గా కూడా ఈ యొక్క క్లబ్ టీం నున్న వెంకటేశ్వరరావు గారు వాళ్ళ సహకారంతో మరి బందనపూడి మొగల్పాలెం హై స్కూల్లో కూడా బుక్స్ అయ్యి పంచిపెట్టడం జరిగింది. అలాగే ఇలాగే ప్రతి ఒక్కరికి కూడా ఏది అవసరమైతే వాళ్ళు వీళ్ళు సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు సాగుతారని లీలా కళ్యాణ సాధన క్లబ్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ జిల్లాలోనే కాదు ఇంటర్నేషనల్లో కూడా మంచి పేరు తెచ్చుకుంటారని ఆశిస్తున్నాను.
ఈరోజు లీలా కళ్యాణి సాధన అనేటువంటి అలయన్స్ క్లబ్ ఏర్పాటు చేసి ఈ గ్రూప్ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడానికి, అలాగే మానవ సేవయే మాధవ సేవ అనేటువంటి నినాదంతో సమాజంలో ఉన్నటువంటి ఎవరికి అవసరమైనటువంటి వారు మా వంతు సేవగా చేయడానికి ఈ మా టీం అంతా కూడా సిద్ధంగా ఉన్నాము. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగే ఈరోజు ఇక్కడ కార్యక్రమం మన సాయిబాబా టెంపుల్లో లీలా లీలా కళ్యాణి సాధన గ్రూపు క్లబ్ అనేటువంటి క్లబ్ అయినటువంటి ఈ సంఘం ద్వారా సంఘం ద్వారా మన పెచ్చేటి శైలజ గారు మనవడైనటువంటి రుద్ర సాయి లక్ష్మీనారాయణ పుట్టినరోజు వేడుకలు జరపడమైంది. అలాగే మా క్లబ్ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడానికి.